నమ్మకంగా యథార్థంగా దేవుని ప్రేమించి దేవుని సేవ, దేవుని పరిచర్య జరిగించిన వాళ్ళ కుటుంబాలు, దేవుని కొరకు త్యాగం చేసిన కుటుంబాలు, దేవుని కొరకు తమను తాము అప్పగించుకున్న కుటుంబాలు ఈరోజు ఆశీర్వదించబడి వారు వారికి పుట్టిన సంతతి వారి మనోసంతానంతో సహా దీవించబడిన మెట్లో ఉన్నారు. తలలుగా తలలుగా ఉన్నారు వాళ్ళు. దేశం యొక్క ఉన్నత స్థలములో ఉన్నారు వాళ్ళు. చూడండి, ఒక తరములో నీవు చేస్తే అది నీ తరంతో పాటు నీ బిడ్డకు కూడా, నీ బిడ్డ బిడ్డకు కూడా అది వర్తించేటట్టు దేవుడు చేశాడు. అబ్రహామును బట్టి తన సంతానం అంతటిని ఆశీర్వదించినట్టు, యాకోబును బట్టి తన సంతతి అంతటిని దీవించినట్టు, దావీదును బట్టి తన సంతతిని స్థిరపరిచినట్టు సింహాసనం మీద దేవుడు మనం చేసిన ఉపచారాన్ని మరిచిపోడు, మరిచిపోడు. ఇంకా చెప్పాలంటే మనం చేసిన సేవ అంతా కూడా జ్ఞాపకార్థముగా ఆయన యొద్దకు చేరుతుందట.